నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈ కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా కమ్మగా టమాటా పప్పు ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దామా? ఈ కమ్మనైన పప్పు కోసం నేను ఇక్కడ నూట యాభై గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని తగినన్ని నీళ్లు పోసి ఒక ఇరవై నిమిషాల సేపు నానబెట్టుకోండి. మీకు టైం లేకపోతే వెంటనే అయినా వండేసుకోవచ్చు. అన్ని కూరల్లోకి టమాటా పప్పు చేయడం చాలా ఈజీ అండి. ఇప్పుడు మనం దీంట్లోకి కట్ చేసుకున్న ఒక రెండు వందల గ్రాముల టమాటాలు వేస్తున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పు మంచి రుచి కోసం ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని దాన్ని ఇలా దంచి వేసుకోండి. అలాగే కొంచెం చింతపండు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం వేసి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ లో మనం ఈ పప్పుని ఉడకబెట్టుకుందాము. మూడు విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లోని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకుందాము. మూత తీసేసుకొని మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని పప్పుని ఇలా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మరి మెత్తగా మెదపాల్సిన అవసరం లేదండి, మరి పేస్ట్ లా అయితే బాగుండదు. అక్కడక్కడ కొంచెం పప్పులు ఉంటే బాగుంటుంది. ఇలా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పప్పులోకి కొంచెం కొత్తిమీరను వేసుకుందాం. ఇలా పప్పు వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆ వాసన అంతా చక్కగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఈ పప్పుని మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నూనె వేస్తున్నాను. పల్లి నూనె వేస్తున్నానండి. పల్లి నూనె తాలింపుకి బాగుంటుంది. నూనె కాగిన తర్వాత రెండు చెంచాల శనగపప్పు, మినపప్పు, అలాగే ఒక చెంచా ఆవాలు, అలాగే ఒక చెంచాడు జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకొని వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కరివేపాకుని వేసుకుందాం. కరివేపాకు కూడా మంచిగా వేగి కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న పప్పుని దీంట్లోకి వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్ గా టమాటా పప్పు కమ్మగా తయారైపోయింది. ఇలా తాలింపు వేయగానే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూడండి, మనం అలా మూత తీయగానే కమ్మటి వాసన మన కిచెన్ అంతా కూడా గుబాలిస్తుంది అనమాట. అంతేనండి, ఎంతో సింపుల్ గా కమ్మని టమాటా పప్పు రెడీ అయిపోయింది. మీరు ఇలా అల్లం వేసి ఆకుకూర పప్పు కూడా చేసుకోవచ్చండి. అల్లం వేసిన ఆకుకూర పప్పు కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తింటే గనక మీరు వేసుకోవచ్చు. కానీ అల్లం వేసిన పప్పు ఒక్కసారి మీరు తిని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నం, దాంట్లోకి కమ్మని టమాటా పప్పు, అప్పడాలు, సల్లమిరపకాయలు ఉన్నాయంటే ఇంకేం అక్కర్లేదు. సింపుల్ అండ్ టేస్టీ పప్పుని మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.